స్వచ్ఛత అంటే నందిని. నందిని పాలు మరియు పెరుగు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. వీక్షించేటువంటి ప్రేక్షకుల్లో చాలామంది గత కొన్ని నెలలుగా ఈ పక్ష ఫలాల గురించి మనం తెలియచేస్తున్నాం. రాశి ఫలాలు చాలామంది ఎంతోమంది ఆదరిస్తున్నారు. వాళ్ళ నిజ జీవితంలో చాలామంది నిజంగా జరుగుతున్నాయండి, మీరు చెప్పినట్టే జరుగుతున్నాయి, ఏ రోజుకు ఆ రోజుకి సంబంధించినటువంటి ఖర్చు కానీ ఆదాయం కానీ అలాగే ఉంటుంది, ఇక మానసికమైనటువంటి ఒత్తిళ్ళు కూడా చెప్పినటువంటి రోజుల్లో ఉంటున్నాయి అని చెప్తున్నారు. కానీ కొంతమంది మాకు ఇవేవి జరగట్లేవు ఎందుకని అని చెప్పి అడుగుతున్నారు. అయితే ఇక్కడ క్లారిటీ మీకు ఒకటి తెలియచేస్తాను. ముఖ్యంగా పేరును బట్టి కాకుండా జన్మ నక్షత్రము ఉండి జన్మ రాశి గనక ఉన్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా ఆ రాశే చూసుకోవాలి. అది ఒకటి పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. ఇక రెండో పాయింట్, చాలామంది ఈ జొడాయిక్ సైన్ సన్ ప్రకారం కనుక రవి ప్రకారం సూచించబడినటువంటిది. అంటే ఏంటి, జూలై 23 నుంచి ఆగస్టు 23 వరకు సింహరాశికి సంబంధించినటువంటి వాళ్ళు. ఈ జూలై 23 నుంచి ఆగస్టు 23 మధ్యలో పుట్టిన వాళ్ళు సింహరాశి చూసుకుంటున్నారు. అది తప్పు. మీరు పుట్టిన డేటు, టైము, ప్లేస్ను బట్టి మీకంటూ ఒక నక్షత్రము, ఒక రాశి ఉంటుంది. ఆ రాశి మాత్రమే చూసుకోవాలి. అయితే కొంతమంది మరి మాకు నక్షత్రాలు రాశులు లేవండి, మరి ఏంటి అన్నప్పుడు నామ నక్షత్రాన్ని బట్టి చూసుకోవాలి. అయితే ఇక్కడ కూడా చాలామంది పొరబడుతున్నటువంటి విషయం ఏంటంటే, ఉదాహరణకి లక్ష్మి అనే అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి చూచే చోలా కాబట్టి లక్ష్మి అని అంటే అశ్విని నక్షత్రంగా భావించుకొని మేషరాశిగా భావించుకొని మేషరాశి ఫలాలు చూస్తున్నారు. కానీ ఆ లక్ష్మి అనే అమ్మాయికి తెలుసు తాను కన్యారాశిలో పుట్టాను అని చెప్పి. కన్యారాశి చూడకుండా నామనక్షత్రమైనటువంటి అశ్విని నక్షత్రం సూచించే లక్ష్మి అనే పేరుని సూచించే మేషరాశిని చూసుకోవడం వల్ల ఆ అమ్మాయికి ఫలితాలు తారుమారవుతాయి. కాబట్టి ఏతావాత చెప్పొచ్చేది ఏంటంటే, కంక్లూజన్ ఒకే మాటలో చెప్పాలంటే, మీకు జన్మ నక్షత్రము ప్రకారము జన్మ రాశి ఉంటుంది. ఆ రాశిని బట్టే చూడాలి తప్ప సన్ జొడాయిక్ సైన్ అనగా ఈ మంత్లో పుట్టిన వాళ్ళు ఈ రాశి అని చెప్పుకుంటారు కదా, అది తప్పు, అది ఫాలో కాకూడదు. అలాగే మీకు జన్మ నక్షత్రము జన్మ రాశి తెలియకపోతేనే అప్పుడు నామ నక్షత్రాన్ని బట్టి చూసుకోవాలి. ఇది క్లారిటీగా అందరూ గమనించగల ప్రార్థన. అప్పుడే ఇప్పుడు నేను చెప్పబోయే ప్రతి పక్ష ఫలాలు చెప్పబోయే ఫలితాలు మీకు దాదాపుగా 90% మీకు సూట్ అవుతాయని చెప్పవచ్చు. ఇక గమనించుకున్నట్లయితే 12 రాశులకి సంబంధించినటువంటి ఫలితాలు మనం తెలుసుకునే ముందు ఈ యొక్క జూన్ 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు గ్రహ సంచారం ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. యాజ్ యూజువల్గా శని మీనరాశిలో, రాహు కుంభరాశిలో, కేతు సింహరాశిలో, అలాగే శుక్రుడు మేషరాశిలో మరియు వృషభ రాశిలో రవి సంచారము. 6వ తారీఖు వరకు బుధుడు వృషభ రాశిలో, 7వ తారీఖు నుంచి బుధుడు మిథున రాశిలో, అలాగే గురువు మిథున రాశిలో, కుజుడు 6వ తారీఖు వరకు కర్కాటక రాశిలో, తదనంతరం 7వ తారీఖు నుంచి కుజుడు సింహరాశిలో మరియు కేతు కూడా సింహరాశిలోనే సంచారం చేస్తున్నాడు. కాబట్టి దీన్ని బట్టి ఫలితాలు ఆయా రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుందో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ద్వాదశ రాశులలో భాగంగా జూన్ 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు 10వ రాశి అయినటువంటి మకర రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రాశి నుంచి 2వ స్థానంలో రాహువు మరియు 8వ స్థానంలో కేతు. ఈ గ్రహ ప్రభావం వలన అనవసరమైనటువంటి విషయాల్లో తలదూర్చడం, తద్వారా ధన నష్టం జరగడం, ఆరోగ్యపరంగా కూడాను శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి రావడం అనేటువంటివి జరుగుతాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. చిక్కులు కొని తెచ్చుకుంటారు ఈ రాహుకేతుల యొక్క గ్రహ సంచార ప్రభావం వలన. ఇక 3వ స్థానంలో అనగా మీనరాశిలో శని సంచారము ఈ మకర రాశి వారికి అన్ని విషయాలలో అన్ని విధాలుగా విజయాన్ని పొందే అవకాశం గోచరమవుతుంది. ముఖ్యంగా నూతన వ్యక్తులు పరిచయం అవుతారు. తద్వారా మీకు మంచి జరుగుతుంది. సహాయ సహకారాలు పొందడం ద్వారా మీ పనులని చక్కబెట్టుకుంటారని చెప్పవచ్చు. ఇక ఈ సంబంధించినటువంటి మేషరాశిలో శుక్రగ్రహ సంచార ప్రభావం మీకు మంచి జరుగుతుంది. ముఖ్యంగా ఇంట్లో విలువైనటువంటి వస్తువులు మీ ఇంట్లోకి చేరుతాయి. ఆనందంగా ఉంటారు. వాహనాన్ని కొనుగోలు చేయడం కానీ లేదా స్థిరాస్తిని కొనుగోలు చేయడం కానీ జరుగుతుంది. మంచి గృహంలో సంతోషకరమైన వాతావరణం పొందుతారని చెప్పవచ్చు. ఇక వృషభ రాశిలో రవి యొక్క సంచార ప్రభావము చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగాల్లో శారీరక శ్రమ అధికంగా ఉంటుంది. ఎక్కువగా 1కి 2 సార్లు పనిచేయాల్సినటువంటి పరిస్థితి రావడం, అనగా క్వాలిటీ చెక్ చేయాల్సినటువంటి పరిస్థితి ఎక్కువగా గోచరమవుతుంది. మీరు చేసేటువంటి పనులలో అజాగ్రత్తలు ఉండడం ద్వారా చాలా మటుకు నష్టములు కలుగుతాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. అన్నిటికంటే మించి ఈ యొక్క 6వ తారీఖు వరకు కూడా బుధుడు అనుకూలంగా లేని కారణం చేత ఇబ్బందికర పరిస్థితులు, ముఖ్యంగా ధన నష్టము, వ్యాపారంలో ఒడిదుడుకులు ఎక్కువగా ఉంటాయి. ప్రభుత్వపరమైనటువంటి రంగంలో పనిచేసేటువంటి వాళ్ళు, ప్రభుత్వంతో పనిచేసే కాంట్రాక్టర్లు జాగ్రత్తగా ఉండాలి.
రాజదండన కలిగే అవకాశం ఉంటుంది. ఏదో ఒక సందర్భంలో ఇతరుల వలన మీరు సమస్యలు కొని తెచ్చుకుంటారు. ఇక మిథున రాశిలో గురువు యొక్క సంచారం వలన రుణములు పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతర్గత శత్రువులు మీకు పెరుగుతారు. తద్వారా మీరు ఎక్కువగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అయితే 7వ తారీఖు నుంచి బుధగ్రహ మార్పు ప్రభావం వలన చాలా మటుకు ధనపరమైనటువంటి సమస్యల నుంచి మీరు బయటపడతారు. కొంత సాంత్వన లభిస్తుంది. తద్వారా ఆనందకరంగా జీవించే అవకాశం ఉంటుంది. అయితే 6వ తారీఖు వరకు కుజుడు కర్కాటక రాశిలో సంచారం చేస్తున్నటువంటి కారణం చేత కాస్త మొండితనంతో వ్యవహరించే గుణం మీకు ఎక్కువగా ఉంటుంది. కానీ 7వ తారీఖు నుంచి కుజుడు అనుకూలంగా లేని కారణం చేత సమస్యలు పెరుగుతాయి. అలాగే వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి. తల్లిగారి ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ వహించాలి అని చెప్పవచ్చు. ఈ యొక్క మకర రాశిలో జన్మించినటువంటి మహిళలకి ముఖ్యంగా కుటుంబంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. బంగారు ఆభరణాలు లేదా గృహంలో గృహోపకరణాలు, విలువైన వస్తువులు మీ ఇంట్లో చేరుతాయి. తద్వారా ఆనందకరమైనటువంటి జీవితాన్ని పొందుతారు. ముఖ్యంగా సంతానం యొక్క అభివృద్ధిని కోరుతూ మీరు తీసుకునే నిర్ణయాలు మీకు అనుకూలంగా ఉండబోతాయి. మరియు సంఘంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. గృహంలో మీ మాటకి విలువ ఉంటుంది. మీరు చెప్పిన మాటే వేదంగా వింటారు. అంతకుముందు విననటువంటి కుటుంబ సభ్యులు మీకు చక్కగా లోబడి ఉంటారు. అన్ని విధాలుగా ఆనందదాయకంగా ఉంటుంది. కాబట్టి వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళు వ్యాపార రంగంలో లేదా వృత్తుల్లో అభివృద్ధిని కొనసాగిస్తారు. తద్వారా సహాయ సహకారాలు ధనపరమైనటువంటివి పెరుగుతాయి. లోన్లు శాంక్షన్ అవుతాయి. అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చు. ఈ యొక్క మకర రాశిలో జన్మించినటువంటి మహిళలకి వివాహ సంబంధాలు కుదిరే అవకాశం ఉంటుంది. అయితే సంతానపరమైనటువంటి విషయంలో జాగ్రత్తలు పాటించాలి. కావున మీరు ఆల్రెడీ గర్భవతులైతే డాక్టర్లని సంప్రదించే ప్రయత్నం చేస్తే ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు పొందుతారని చెప్పవచ్చు. ఇక 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ఈ యొక్క మకర రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ముందు మహాజ్యేష్ఠ పౌర్ణమి అనగా జ్యేష్ఠమాసము బుధునికి సంబంధించింది. ఆ పౌర్ణమి రోజు బుధవారమైంది, బుధుడు అధిపతి. మరియు జ్యేష్ఠ నక్షత్రము కూడా ఉంది. ఆ జ్యేష్ఠ నక్షత్రానికి కూడా బుధుడే అధిపతి. కావున ఇట్టి మహాజ్యేష్ఠ పౌర్ణమి రోజున ఏ దేవత అనుగ్రహం కోసం మనం పూజ చేస్తామో ఆ దేవత యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది అని శాస్త్రం. కావున మన మానవుల యొక్క జీవితాన్ని నడిపించేది మంచి చెడు కలగాలన్నా, ఆదాయం ఖర్చులు ఉండాలన్నా, ఏది మన జీవితంలో జరగాలన్నా నవగ్రహాలు దశ అంతర్దశలోనే జరుగుతాయి. కావున నవగ్రహాల యొక్క అనుగ్రహం తప్పనిసరి.
కాబట్టి ఇట్టి నవగ్రహాల యొక్క అనుగ్రహం కోసం సంపూర్ణ నవగ్రహ శాంతి మరియు జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, అనారోగ్య సమస్యల నివారణకు సంబంధించి సర్వదోష నివారణ పూజలు, హోమాలు జూన్ 11వ తారీఖు రోజున కార్యక్రమం ప్రారంభమవుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు ఈ కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. అలాగే 8 గంటల లోపల ఆ జూన్ 11వ తారీఖు రోజున మీరు నమోదు చేసుకునే ప్రయత్నం చేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే 1వ తారీఖు రోజున ఆనందకరమైనటువంటి జీవితాన్ని పొందుతారు. సంతోషకరమైనటువంటి వార్త వింటారు. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. రాని బాకీలు వసూలవుతాయి. నిరుద్యోగస్తులకి ఉద్యోగం లభించే అవకాశం ఉంటుంది. 2, 3, 4 తేదీల్లో ఖర్చులు అధికంగా ఉంటాయి. ప్రశాంతత లోపిస్తుంది. అనారోగ్య సూచనలు కనబడుతుంటాయి. ఏ పని చేయాలన్న ఆసక్తి ఉండదు. ముఖ్యంగా సమయానికి నిద్ర పట్టకపోవడము, భోజనం చేయలేకపోవడం, ఒక జిగ్జాగ్ లాగా ఒక అయోమయంగా ఉంటుంది అని చెప్పవచ్చు. ఇక 5, 6 తారీఖుల్లో చూసుకుంటే సంతాన మూలకంగా ఖర్చులు, విభేదాలు పెరుగుతాయి. వృధా కాలయాపన జరుగుతుంది. ఆస్తికి సంబంధించినటువంటి గొడవల్లో ఉంటాయని చెప్పవచ్చు. అలాగే విదేశీ యానానికి సంబంధించి ప్రయత్నాలు కొలిక్కి వస్తాయి. ఇక 7, 8, 9, 10, 11 తేదీల్లో అన్ని వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి సమస్త విధాలుగా అనుకూలంగా ఉంటుంది. మంచి ఉత్సాహంతో ఉంటారు, ధైర్యంతో ఉంటారు. ఖర్చులకు మించినటువంటి ఆదాయం లభించడం మీకు ఆనందాన్ని కలగచేస్తుంది. రాని బాకీలు వసూలవుతాయి. నిరుద్యోగస్తులకి ఉద్యోగం లభించే అవకాశాలు ఉంటాయి. 12, 13, 14 తేదీల్లో ఖర్చులు అధికంగా ఉంటాయి. మానసికమైనటువంటి ప్రశాంతత లోపిస్తుంది. ఏ పని చేయాలన్న ఆసక్తి ఉండదు. ప్రధానంగా చెప్పుకోవాలంటే బద్ధకంతో కూడుకున్నటువంటి జీవన విధానం అనేటువంటిది ఉంటుంది. ముఖ్యంగా డబ్బు ఖర్చు ఎక్కువగా ఉంటుంది. 15వ తారీఖు రోజున పెండింగ్లో ఉన్నటువంటి పనులను పూర్తి చేసుకుంటారు. ముఖ్యంగా విద్యులు వినోదాల్లో పాల్గొంటారు. పాత మిత్రులను కలుసుకునే అవకాశం ఉంటుంది. ఆనందంగా జీవిస్తారని చెప్పవచ్చు. ఇప్పుడు చెప్పబడినటువంటివన్నీ కూడాను మీ యొక్క దైనందిన కార్యక్రమంలో జరిగే మంచి చెడు, ఆదాయము, ఖర్చుల గురించి. ఇంకా డీప్గా మీ యొక్క జన్మ జాతకం విషయాల గురించి తెలుసుకోవాలి అని అంటే దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిష్యుని సంప్రదించి వారి సలహాలు, సూచనలు పాటించినట్లయితే మరింత మెరుగైనటువంటి జీవితాన్ని పొందుతారని తెలియచేయవచ్చు. అలాగే మహాజ్యేష్ఠ పౌర్ణమి రోజున ఏ దేవత ఉపాసన చేస్తే ఆ దేవత అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఆ రోజున మన పీఠం ఆధ్వర్యంలో జూన్ 11వ తారీఖు రోజున సంపూర్ణ నవగ్రహ శాంతి మరియు సర్వదోష నివారణ పూజలు, హోమాలు జరిపించి శక్తిపాతం చేయబడినటువంటి కరుంగలి మాలని మీకు అందించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.